స్పంద ఎంసెట్ ఎగ్జామ్ రాయడానికి వచ్చిన ఎగ్జాక్ట్ త్రీ ఓ క్లాక్ వస్తున్నా సార్ అలౌ చేయలేదు నేను చాలా దూరం చల్లి వచ్చిన జనగం డిస్ట్రిక్ట్ అవతల నుంచి వెళ్ళి త్రీ అవర్స్ జర్నీ ఉంటది ఎగ్జాక్ట్లీ త్రీ టూకి కి వచ్చిన స్టా ఆల్రెడీ ఈడ త్రీ ఓ క్లాక్ అనే ఉంది అయినా నేను ముందు వచ్చినా కానీ వాళ్ళు అలౌ చేయలేక కాల్ కూడా రిక్వెస్ట్ చేసినాను చాలా అసలు రిక్వెస్ట్ కూడా యాక్సెప్ట్ చేయట్లేదు ఎగ్జాక్ట్లీ త్రీ త్రీ ఓ క్లాక్ అని అంటున్నాను లోపలికి వెళ్ళినాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఎగ్జామ్ స్టార్ట్ చేస్తారు ఆల్రెడీ నేను ఎంసెట్ ఎగ్జామ్ రాసిన మళ్ళీ ఇప్పుడు వచ్చినా కూడా మా అలో చేయట్లేదు అసలు ఎగ్జామ్కి చాలా రిక్వెస్ట్ చేసినా కానీ యాక్సెప్ట్ చేయట్లేదు వాళ్ళు ఎగ్జాక్ట్లీ త్రీ టూకి వచ్చినా నేను టూ అండ్ హాఫ్ అవర్స్ జర్నీ చేసి వచ్చేసిన ఇక్కడ వచ్చినాక కొంచెం ఒక టూ మినిట్స్ లేట్ అయింది అడ్రస్ లేట్ అయితే మాది స్టేషన్ నుంచి వస్తున్నాము ఆదిలాబాద్ నుంచి వాళ్ళు దూరం ఇక్కడ స్టే చేసాన్ని ఇక్కడ మేము లాంగ్ నుంచి వచ్చినా కానీ టూ మినిట్స్ లేట్ అయిపోయింది ఎగ్జాక్ట్ త్రీ టూ కి ఇక్కడ సార్ రిక్వెస్ట్ చేయలేదు అలౌ చేయట్లేదు గేట్ ఆల్రెడీ టూ మినిట్స్ కూడా క్లోజ్ వచ్చి లోపలికి రాగానే వెళ్ళిపోయి గేట్ కదా కలిసారు మేము వెళ్ళిపోండి అని చెప్పేసి యాక్సెప్ట్ చేయట్లేదు అసలు వాళ్ళు ఇక్కడ ఉన్నారు వాళ్ళు రిక్వెస్ట్ చేసిన సార్ ఒక టూ మినిట్స్ అంటే వినని మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి వచ్చేసినాం సార్ మేము లాంగ్ నుండి వచ్చేసినాం వచ్చినాక త్రీ ఓ క్లాక్ ఇక్కడికి రెండు నిమిషాలు లోపలికి పోయినాం సార్ పోయినాక సార్ రిక్వెస్ట్ చేసి బదులైనా కూడా తీసుకుంటే టైం అయిపోయిందని వెళ్ళిపోయి వెళ్ళిపో అని నెట్టేస్తున్నాం సార్ బాబు మీరు ఎన్నికల నూట యాభై కిలోమీటర్ సార్ మీకు ఏదైనా తెలుసా శ్రీనిధి అని ఇక్కడ ఈ సెంటర్ తెలుసు గట్టి దగ్గర ఉంటుంది అని తెలుసు సార్ లొకేషన్ పెట్టుకొని వచ్చినాం ఫ్లైఓవర్ దాటినాక స్టేట్ బొమ్మ అన్నారు సార్ ఇద్దరు ముగ్గురు అడిగినా స్టేట్ బొమ్మ అంటే పోయి మళ్ళీ రిటర్న్ అయినాకైనా కరెక్ట్ అడ్రస్ చెప్పండి ఫ్లైఓవర్ దాటినా రైట్ అంటే అంత దూరం బయట వచ్చే వరకు లేట్ అయింది సార్ అన్నమాట ఇప్పుడు మీ పాప విషయంలో డిమాండ్ చేస్తున్నారు ఏం డిమాండ్ సార్ తీసుకోవాలి సార్ వన్ ఇయర్ మళ్ళీ లేట్ అవుతుంది సార్ ఇంతకు ముందు ఎగ్జామ్ రాస్తేనే రాలేదు సార్ మళ్ళీ మళ్ళీ ఇప్పుడు రావడానికి మళ్ళీ వచ్చినాం మళ్ళీ ఈ వన్ ఇయర్ కూడా మళ్ళీ లేట్ అయింది సార్ మళ్ళా నాకు వన్ ఇయర్ వేస్ట్ అవుతుంది కదా సార్ కొంచెం రిక్వెస్ట్ చేసి తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్